హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our YouTube channel. Friends, నేనైతే ఇవాళ మీరు మటన్ కోఫ్తాస్ చూశారు కదండి, నేనైతే ఫ్రాన్స్తో రెండు విధాలుగా కోఫ్తాస్ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. బయట అయితే చల్లగా వర్షం పడుతుందండి. చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి వేడివేడిగా ఏదో ఒకటి చేయాలి కదా, దానికోసం వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే కోఫ్తాస్ చేయడానికి ఇదిగోండి రొయ్యలు తీసుకున్నాను. ఫ్రాన్స్ కోఫ్తా కదా, రొయ్యలు అయితే చిన్నయే కావాలండి. చిన్నవి ఉంటేనే టేస్టీగా ఉంటాయి కోఫ్తాస్. దానికోసం నేనైతే రొయ్యలు తీసుకున్నాను.
ఇదిగోండి, కోఫ్తాస్ చేయడానికి నేనైతే చిన్న రొయ్యలు తీసుకున్నానండి. చిన్న రొయ్యలు అయితే కోఫ్తాస్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు బయట మనకి చల్లగా వర్షం పడుతుందండి. వర్షం పడినప్పుడు ఇలా వేడివేడిగా స్నాక్స్గా చేసుకుంటే అదిరిపోయిద్ది కదా. అయితే ఇంకా లేట్ ఎందుకు, ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ చూద్దామా. నేనైతే ఇవాళ ఈ రెండు టైప్లో రెండు విధాలుగా కోఫ్తాస్ ఎలా చేస్తారో చూపిస్తాను. వీడియో అయితే మొత్తం ఫుల్ వాచ్ చేయండి. ఇదైతే నేను 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టాలి. ఎలా కచ్చాపచ్చాగా అంటే ఎక్కువ గ్రైండ్ కాకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. కోఫ్తాస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది గ్రైండ్ చేసిన తర్వాత దీని ప్రాసెస్ చూద్దామా. ఇదిగోండి, ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇందులోకైతే మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. చూసారా, ఒక స్పూన్ చాలు. దాని తర్వాత గరం మసాలా అయితే కంపల్సరీ కదా. గరం మసాలా లేకపోతే ఆ టేస్టే ఉండదు కోఫ్తాస్కి. గరం మసాలా కూడా హాఫ్ స్పూన్ వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేయాలి కదా. అది లేకపోతే ఇంకా టేస్ట్ ఉంటాయా? ఉండవు కదా. దానికోసం నేనైతే కొద్దిగా పసుపు వేసుకున్నాను. దీనికి సరిపడా సాల్ట్, కారం అయితే 3 స్పూన్స్ వేస్తాను. ఎందుకంటే కార్న్ఫ్లోర్, శనగపిండి పడతాయి కదండి, కొద్దిగా కారం ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటాయి. 3 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత 1 స్పూన్ శనగపిండి వేయాల్సిందే. మనకు వర్షంలో టేస్ట్గా ఉంటాయి. మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చిద్దండి పిల్లలకి. ఇదిగోండి, 1 స్పూన్ శనగపిండి వేసాను కదా, 2 స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ ఖచ్చితంగా వేయాల్సిందే.
ఇప్పుడు వేసాం కదండి. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసి మనం బాగా కలుపుకోవాలి. మనం కలపడంలోనే ఉండిద్ది టేస్ట్ అంతా. ఇందులో కరివేపాకు, కొత్తిమీర కంపల్సరీ వేయాల్సిందే. మనకు అక్కడక్కడ కోఫ్తాస్ తింటుంటే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు తగులుతుంటే టేస్ట్ అయితే వీర లెవెల్. నేనైతే కరివేపాకు వేస్తున్నాను. నాకైతే కరివేపాకు ఫ్లేవర్ బాగా నచ్చింది. కరివేపాకు చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇది వేసిన తర్వాత ఇప్పుడైతే మనం బాగా కలపాలి చేత్తో. బాగా కలిపి ఒక పావు గంట ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. కోఫ్తాస్ అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చూసారా ఎలా కలుపుతున్నాను చూసారా? ఇలాగే కలపాలి. ఇలా కలిపితేనే టేస్ట్ అనేది అమోఘంగా ఉండిద్ది. ఇలా కలిపేసి ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. దాని తర్వాత కోఫ్తాస్ వేసుకుందాం. ఇది ఒక 2-3 రోజులైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకోవచ్చండి, బాగుంటాయి టేస్ట్ మాత్రం. ఇప్పుడైతే ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇప్పుడైతే 10 మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడైతే నేను కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని అందులోకి ఒక 1 స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇదైతే చిన్న చిన్న కోఫ్తాస్ లాగా వేస్తున్నాను. మంట అయితే స్లో మంట మీదే పెట్టండి, ఎందుకంటే లోపల నుండి ఉడకాలి కదా కోఫ్తాస్. అసలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు తిన్నారంటే అస్సలు వదలరు, అంత టేస్ట్ అయితే మాత్రం అమోఘంగా ఉండింది. మీరైతే ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు వాళ్ళకి ఒకే విధంగా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే నేను చిన్న చిన్న కోఫ్తాస్ చిన్న చిన్న ఇదిగా వేస్తానండి. వేసి స్విమ్ మీద ఒకవైపు ఉడికిన తర్వాత ఇంకోవైపు తిప్పుకుంటాను. ఇది ఒక 5 మినిట్స్ అయినా ఒకవైపు ఉడకాలండి. ఇప్పుడైతే తిప్పుకుందాం. చూసారా, ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇంకోవైపు తిప్పుకుందాం. మీరైతే మాత్రం మంట స్లో మీదే పెట్టుకోండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి కోఫ్తాస్. నేనైతే మీకు ఈ రెండు విధాలుగా కోఫ్తాస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తారు కదా, చూడండి. చూస్తే మీకు వీడియో అయితే స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే నేను ఎలా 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 ఏ విధంగా వేసానో మీకు తెలియదు. అందుకే మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది, తీసేద్దాం. ఇంకో రెండో టైప్ చూద్దాం.
ఇది
Welcome back to our YouTube channel. Friends, ఇవాళ నేను కోఫ్తాలు చేస్తాను కదండి, అది ఇంకో వెరైటీలో చేస్తానండి, చాలా బాగుంటాయి. దానికోసం చిన్న రొయ్యలు అండి, చిన్న రొయ్యలు అయితేనే చాలా బాగుంటాయండి. ఇది ప్రాన్స్ కోఫ్తా అండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిద్దండి. ఇది 2-3 సార్లు బాగా వాష్ చేశానండి. అందులోకి తినే శనగపప్పు అండి, 1 కప్పు, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఒక ఉల్లిపాయ అండి, 3 పచ్చిమిర్చి. ఇప్పుడు దీని ప్రాసెస్ మొత్తం చూద్దామండి. చాలా బాగుంటాయండి, టేస్టీగా ఉండిద్దండి. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకండి. ఎమ్మి ఎమ్మి కోఫ్తాస్ అండి, చాలా రుచిగా ఉంటాయి. ప్రాన్స్ కోఫ్తా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి మొత్తం వీడియో. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఒక ఉల్లిపాయ కోసుకున్నాను కదండి, ఇది ఇందులో వేస్తాను. 3 పచ్చిమిర్చి. ఇది ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుంటానండి. కడాయి పెట్టుకొని ఇది కడాయిలోకి రొయ్యలును ఇవి వేస్తానండి. ఎందుకంటే రొయ్యల నుండి వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోయేదాకా ఇవి కూడా ఉడుకుతాయి. కడాయి పెట్టుకున్నానండి. కడాయిలో రొయ్యలను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేస్తాను. ఈ రొయ్యల నుండి వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ మొత్తం డ్రై అయ్యేదాకా ఇవి కూడా ఇది అవ్వాలి ఫ్రెండ్స్. అప్పుడు దాకా నేను ఒక మిక్సీ జార్లో ఈ తినే శనగపప్పు ఉంది కదండి, ఇది పొడిలా చేసుకుంటాను. చాలా బాగుంటుందండి. అంటే గుల్లకుంటాయండి తినే శనగపప్పు వేస్తే, అందుకనే తినే శనగపప్పు వేసుకోవాలి. అవి రొయ్యలు అవుతూ ఉంటాయండి, అప్పుడు దాకా ఇది పొడి చేసేసుకుంటాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి కోఫ్తాస్ రెడీ అయిపోయినాయండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీకు నా రెసిపీస్ కావాలైతే నా యూట్యూబ్ ఛానల్లో చూడండి ఫ్రెండ్స్. మీకు కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమేమి రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తానండి. అంతే ఫ్రెండ్స్, అల్లా హాఫీస్. ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటాయండి. తిన్న కొద్దీ తినాలనిపించిందండి కోఫ్తాస్. Bye friends.